ప్రపంచంలోనే గొప్ప యాంకర్గా ఫీల్ అయ్యే ఎల్ ముండల సాంబా సార్వాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి గురించి ఒక మాట అంటున్నారు, వినండి.
నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారని, I think వారు ఏం చేస్తారో నాకు తెలియదండి, క్షమించాలి. వారు మాట్లాడటం చూశాను.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో నీకు తెలీదా? ఒరే, నువ్వు సినిమా ఇండస్ట్రీలోనే ఎల్ముండలు ఉండారా లేదా అని మాట్లాడి అబాసు పాలైన నీకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎవరో తెలియదంటే ఇంక నువ్వు వార్తలు చదవడం దేనికిరా? దేనికి నువ్వే చెప్పు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ, ఇంతకుముందు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. అలాగే వారు ఒక పెద్ద న్యాయవాది. ఇంకా వారే నీకు తెలియదంటే, అక్కస్తో అంటున్నాడు, అది వేరే విషయంలే. అక్కస్తో అన్నా కానీ నీకు తెలియదంటే ఇంక నువ్వు వార్తలు చదవడం దేనికి? నీ ఛానల్ మేము ఎందుకు చూడాలరా? ఓ పని చేయరా, కేబీఆర్ పార్క్ ముందర పోయి పల్లి బఠానీలు అమ్ముకోను. దీనికంటే అది మేలు. ఇంకా సూట్ వేసుకుని అమ్ముకుంటావా, టై వేసుకుని అమ్ముకుంటావా, లేకోకుండా అమ్ముకుంటావా అనేది నీ విజ్ఞతకే వదిలేస్తాం. పోయి ఆడ పల్లి బఠానీలు అమ్ముకోరా, అది చాలా ఉత్తమమైన పని. నీ ముఖానికి నీకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తెలియకపోతే నువ్వు ఏం చేయాలి చెప్పు. చాలా మాట్లాడాడండి, తప్పకుండా మనం కూడా మాట్లాడదాం. మన పేరు కూడా ప్రస్తావించారు కాబట్టి మనం మాట్లాడదాం. రేపు మాట్లాడుకుందాం.